చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ 1236 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 365 పాయింట్లు కోల్పోయింది. 8 లక్షల కోట్ల సంపద ఆవిరైంది. దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ 1236 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 365 పాయింట్లు కోల్పోయింది. 8 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఇక మార్కెట్స్ విశ్లేషణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ బిజినెస్ అనలిస్ట్ జీవి రావు గారు మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Good morning sir.
Good morning అమ్మా.
సార్, ఇంత అంటే ఈ విధంగా స్టాక్ మార్కెట్స్ కుప్పకూలడానికి రీజన్ ఏంటంటారు? 3 రోజులు వరుసగా లాభాల్లోనే మనకి కనిపించాయి. ఒక్కసారిగా ఈ విధంగా స్టాక్ మార్కెట్స్ పడిపోవడానికి రీజన్ ఏదైనా కారణం ఉందంటారా?
ఈ రోజు ప్రధానంగా మార్కెట్ ఫాల్ కి 5 ప్రధానమైన కారణాలు ఉన్నాయమ్మా. అందులో మొట్టమొదటి కారణము అమెరికా ఇరాన్ మీద అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి అనేటువంటి భయాలు మార్కెట్లో ఎక్కువగా నెలకొన్నాయి ఇప్పుడు. తర్వాత రెండోది, యుఎస్ ఫెడ్ రేట్ కట్ విషయంలో కూడా చాలా అన్సర్టెంటీస్ అనేటువంటివి ఉన్నాయి. ఇంకా ఇప్పుడు దాకా కూడా ఫెడ్ రేట్లు ఖచ్చితంగా కట్ అవుతాయని అనుకున్నప్పటికి కూడా ఆ విషయాల్లో అన్సర్టెంటీస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో కారణం వచ్చేసి క్రూడ్ ప్రైసెస్ చూస్తుంటే రోజు రోజుకి పెరుగుతున్నాయి. మామూలు క్రూడ్ ప్రైసెస్ ఎప్పుడైతే పెరుగుతాయో దాని ప్రభావంతో మన ఇన్ఫ్లేషన్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి భయాలు కూడా మార్కెట్ ని పీడిస్తున్నాయి. ఇక నాలుగో ప్రధాన కారణం ఏంటంటే మరోవైపు బాండ్ ఈల్డ్స్ కూడా పెరుగుతున్నాయి. బాండ్ ఈల్డ్స్ పెరగటం అనేటువంటిది స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూడా అనుకూలం కాదు. ఈ నాలుగు ప్రధాన కారణాలతో పాటుగా గత 3 రోజులుగా ఉన్నటువంటి ప్రాఫిట్స్ తో ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలనేటువంటి కోరిక ఇన్వెస్టర్ల బలంగా ఉంది. దానికి తోడు ఈ రోజు వీక్లీ ఎక్స్పైరీ కూడా అవటంతో ఈ వీక్లీ ఎక్స్పైరీ రోజున ఇప్పటికే ప్రాఫిట్ లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలనేటువంటి కృతనిశ్చయంతో ఉండటంతో ఆ ప్రాఫిట్ బుకింగ్ ప్రక్రియ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈ యొక్క ఫాల్ ను మరింతగా తీసుకెళ్ళింది. ఈ 5 ప్రధాన కారణాల వల్ల మార్కెట్లు ఈ రోజు ఎంతగా పతనం అయ్యాయని చెప్పవచ్చు అమ్మా.
సార్, చమురు ధరలు కూడా భారీగా పెరిగాయి. సో దీనికి కూడా రీజన్ ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఈ చమురు ధరల పెరగటానికి కూడా కారణం ప్రధానంగా అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొంటున్నాం. ఈ ఉద్రిక్తతలు దేనికి దారితీస్తుంది, తర్వాత భవిష్యత్తులో రియల్ గా ఏమైనా వారు కూడా వచ్చే అవకాశం ఉందా అనేటువంటి భయాల వల్లే ఈ క్రూడ్ ప్రైసెస్ పెరుగుతున్నాయి. క్రూడ్ ప్రైసెస్ పెరుగుదల ఒక రకంగా మార్కెట్ పతనానికి మళ్ళా కారణం అవుతుంది. ఇవి రెండు కూడా ఒకదాంతో ఒకటి కలిసి ట్రావెల్ అవుతున్నటువంటి కారణాలని చెప్పొచ్చు.
అండ్ ఇదే కంటిన్యూ అవుతుందంటారా సార్? మళ్ళీ మార్కెట్స్లో ఏమైనా కదలిక కనిపించవచ్చు అంటారా?
అంటే మార్కెట్లో అనూహ్యమైనటువంటి రికవరీ రాకపోవచ్చు, కానీ ఈ యొక్క లెవెల్లో కొంత స్టెబిలిటీ ఉండేటువంటి అవకాశం ఉంది. మళ్ళా ఏదన్నా ఈ యుద్ధ భయాల నుంచి బయటకు వచ్చే పరిస్థితులు ఉందా, లేదా క్రూడ్ ప్రైసెస్ లో కాస్త ఏదైనా తగ్గుదల వస్తే తప్పితే మార్కెట్ లో స్టీప్ రికవరీ రావడం అయితే కష్టం. అందుకని ఇన్వెస్టర్స్ కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉందమ్మా.
Right, thank you sir, markets పై మీ విశ్లేషణ తెలియజేసినందుకు.